ఒక పెంకుటిల్లు ఆ చిన్న ఊళ్ళో ఖరీదైన ఇల్లులాగే కనిపిస్తోంది. ఆ చుట్టూ ఉన్న ఖాళీ స్థలమంతా పెరుమాళ్లదే. దట్టంగా పెరిగిన చెట్ల కారణంగా ఎండ జల్లెడు పట్టినట్లు పలుచగా రంధ్రాలు రంధ్రాలుగా పరుచుకుంటోంది. కాళ్ల కింద ఎండుటాకులు పుల్లలు విరుగుతోన్న చప్పుడు. మిగతాదంతా నిశ్శబ్దమే. కానీ సరిగ్గా అదే క్షణంలో ఆ నిశ్శబ్దం పటాపంచలైంది. ఒక్కసారిగా భౌభౌమంటూ మూడు నల్లని కుక్కలు మొరగడం వినిపించింది పెంకుటింట్లోంచి. ఒక స్త్రీ బయటకొచ్చింది. మొహం మీద ఎండ పడకుండా చెయ్యి అడ్డు పెట్టుకుని చూస్తోంది. శైలేంద్ర లోగొంతుకుతో అన్నాడు. ఆమె పెరుమాళ్ళు భార్య అనుకుంటాను. గంగూబాయ్ ఆమె పేరు. దగ్గరికి నడిచారు. డెబ్బైదు సంవత్సరాలకు మించుంటుంది ఆమె వయసు. ఎవరు? ఎవరు మీరు? ఏం కావాలి? అందామె అనుమానాస్పదంగా చూస్తూ. రెండు చేతులు సవినయంగా జోడించాడు ప్రొఫెసర్. కీర్తన్, భూపాల్ రెడ్డి అతన్ని అనుసరిస్తూ నమస్కరించారు. పెరుమాళ్ని కలవడానికొచ్చాం. ఎందుకు? పనుంది, చాలా ముఖ్యమైన పని. ఆయన ఎవరిని కలవరు కరుగ్గా చెప్పింది. చింతనిప్పుల్లా ఉన్నాయి ఆమె కళ్ళు. జుట్టు పొట్టిగా ఉన్న జడలు కట్టినట్లు ఉండలు ఉండలుగా ఉంది. చెప్పి దవడలు, ఉబ్బిన కళ్ళు వైలెంట్గా కనిపిస్తోంది. చేతిగోళ్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి. ఆమె కట్టుకుంది చీర కాదు, నల్లటి పొడుగాటి వస్త్రం మెడ నుంచి కింద వరకు చుట్టుకుంది అంతే. మేము చాలా దూరం నుంచి వచ్చాం తల్లి, పెరుమాళ్ళు తప్ప మమ్మల్ని ఎవరూ కాపాడలేరు అని. ఇప్పుడు ఆయన మాట్లాడలేరు. ఏడు సంవత్సరాలుగా ఆయన మంచం మీదే ఉంటున్నారు. అన్ని కార్యకలాపాలు మంచం మీదే అందామె. ఒకసారి మా సమస్య ఆయనకి చెప్పుకుంటాం, ప్లీజ్ కాదనకమ్మా. ఆమె ఒక క్షణం ఆలోచించి సరేనంది. ముగ్గురు లోపల కదిలారు. గుమ్మంలో ముందు ఒక పుర్రె వేలాడుతోంది స్వాగతం పలుకుతూ. గుగ్గిలపు ధూపం, ఉసిరిక ధూపం వెరసి అదో రకమైన వాసన. మొదట గదిలోకి అడుగు పెట్టగానే గోడలకి వేలాడుతున్న జింక చర్మం, పులి చర్మం, ఎలుగుబంటి చర్మం, ఉక్కు కమండలం, ఏవో చిత్రమైన ఇనుప గొలుసులు, కత్తులు, జూలు, తెంపర, ముంగిస్ చర్మం, పాము చర్మాలు, రకరకాల కొమ్మలు, వేర్లు బీభత్సంగా ఉంది. లోపల గదిలోకి నడిచారు ముగ్గురు. మంచం మీద ఒక వ్యక్తి, వయోవృద్ధుడు. వృద్ధాప్యం విశ్వరూపం ధరించినట్లున్నాడతను. అతనే పెరుమాళ్ళు. నున్నటి గుండు నిత్యం క్రమం తప్పకుండా తల వెంట్రుకలు తీసేస్తున్నట్లు తెలుస్తోంది. కనుబొమ్మలు సైతం లేకపోవడంతో భయం గొలిపేలా ఉంది అతని మొహం. బాగా వడలిపోయిన శరీరం, వేలాడుతున్న చెవులు, పెదవులు, ముడతలు పడిన చర్మం, బోసి నోరు. అతను సజీవంగా ఉన్నాడనడానికి సాక్ష్యంగా కనుసంచుల్లో కదలాడుతోన్న కనుగుడ్లు. ఆయనే మా వారు పెరుమాళ్ళు. ఆ పేరు ఉచ్చరిస్తే చాలు చంద్రుడు ఎర్రబడిపోతాడు, సూర్యుడు నల్లబడిపోతాడు, నక్షత్రాలు నేల రాలిపోతాయి. తుఫానుని, భూకంపాన్ని చప్పట్లు కొట్టి పిలవగలరాయన.
మంత్రజలం ప్రోక్షించి మూసిక రక్తం బొట్లు సాంబినీదేవికి జ్వాలామాలినికి సమర్పిస్తే భోలుడు, ఆతాను, జితక్రోధుడు, గుంబిని, మాయూబుడు, మాండ్రేకుడు ప్రత్యక్షం అవుతారు. డబ్బు కోసం ఆయన మంత్రం నేర్చుకోలేదు. కీర్తి కోసం ఆయన మంత్రం నేర్చుకోలేదు. గురువుకిచ్చిన మాట కోసం, తల్లికిచ్చిన మాట కోసం ఆయన మాంత్రికుడయ్యారు. ఊరు ఊరంతా ఆయనకి భయపడుతుంది. ప్రపంచం యావత్తూ ఆయనకి సాష్టాంగపడుతుంది. అటువంటి నా భర్త మీద ఎనిమిది సంవత్సరాల క్రితం కుక్కు సైతాన్ సంతానకుట్టి కలిసిన ప్రయోగం జరిగింది. నేల మీద నిద్రపోకూడదని తెలిసి ఆయన సరదాగా నేల మీద నడుం వాల్చి బలైపోయారు. ఆయన మీద ఆ ప్రయోగం చేసిన ఐదుగురు నెత్తురు కక్కుకుని మరణించేలా చేశాను. విద్య నాకు నేర్పించారాయన. ఇప్పుడు ఆయన మీద ఏడో సంవత్సరం నేను చేస్తున్న ప్రయోగం. ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిని చేసి తీరతాను. అది సాధించకపోతే నా పేరు గంగూబాయే కాదు, కసిగా అందామె. పెరుమాళ్ళు నేల మీద ప్రయోగం చేయగల దమ్మెవరుకుంది? శైలేంద్ర అడిగాడు. చండీయాగం చేసిన ఒక సామాన్య పురోహితుడు తాత్కాలికంగా చేసిన ప్రయోగం ఇది. దుర్గబీజం ఎరిగినవాడు తనని తాను బలి చేసుకుంటూ చేసిన ప్రయోగం, లేకపోతే జరిగేది కాదు అంటోందామె. మరేదో అడగబోయాడు భట్టాచార్య. ఆమె వెంటనే మాట మార్చేస్తూ, ఇంతకీ మీరొచ్చిన కారణం ఏంటి? ఏం కావాలి మీకు? అది చెప్పండి కర్కశంగా అంది. నా మిత్రుడి భార్య మీద ఏదో ప్రయోగం జరిగిందని నా అనుమానం, పెరుమాళ్ళ వంక చూస్తూ అన్నాడు. అతని కళ్ళు కదిలాయి చెప్పమన్నట్లు. ఆయన మాట్లాడలేరు, స్పష్టంగా వినగలరు, చెప్పండి అంది గంగూబాయ్. కీర్తన్ చెప్పసాగాడు. అంతా మొదలైన దగ్గర నుంచి వివరంగా, ఎర్రపెట్టె మొదలుకుని పంతులు ఆసుపత్రి పాలవడం వరకు, ఆఖరికి బయలుదేరే ముందు కృష్ణవేణి ప్రవర్తించిన తీరు అంతా చెప్పాడు కీర్తన్. మధ్య మధ్యలో శైలేంద్ర అందిస్తున్నాడు. ప్రణీత్ ఎనిమిది అని ప్రొఫెసర్ చెప్పగానే పెరుమాళ్ళు కనుగుడ్లు ఆందోళనగా, పెదవులు వెకిలిగా కదిలాయి. చెయ్యి బలవంతంగా పైకెత్తి వేలుతో ఏదో చూపించాడు గంగూబాయికి. ఆమె అర్థం చేసుకుని వెళ్ళింది. మూలనున్న పుస్తకాల దొంతరలోంచి నాలుగు పుస్తకాలు తీసుకొచ్చి ఏది అని అడిగింది భర్తని. చాలా పాత పుస్తకాలు, కుట్టినవి, పూర్వకాలం డైరీల్లా పొద్దు పుస్తకాల్లో ఉపయోగించిన పుస్తకాలు, శిథిలావస్థకొచ్చిన పుస్తకం. ఒక్కొక్క పేజీ తెరుస్తూ ఉంది గంగూబాయి. ఇది నూట పదమూడు సంవత్సరాల క్రితం నాటి పాత డైరీ అంది గంగూబాయి కీర్తన్తో. ఒక పేజీ దగ్గర ఆపాడు పెరుమాళ్ళు. గుండ్రటి అక్షరాల్లో రాసుంది, శాతకేతు, ఉగ్ర శాతకేతు. అదే అన్నట్లు తల ఊపాడు పెరుమాళ్ళు. మరో పేజీ తిప్పుతూ చెబుతోంది గంగూబాయ్. నాకు చదువు వచ్చు. పేజీలోని అక్షరాలను బట్టి, ఆయన కనుసైగలను బట్టి మంత్రం నేర్చుకున్నాను. ఇదిగో ఈ పది పేజీలు నన్ను ఆయన ఎప్పుడూ అభ్యసించనివ్వలేదు. దీన్ని ఉగ్ర శాతకేతు ప్రయోగం అంటారు అంది గంగూబాయ్. పెరుమాళ్ళు అవునన్నట్లు తలూపాడు. ప్రొఫెసర్ శైలేంద్ర కూడా ఎస్ ఎగ్జాక్ట్లీ అని అరిచాడు. ఆమె పుస్తకం ఇచ్చింది. ఉగ్రశాతకేతు ప్రయోగం ఈ రోజుల్లో చేయగలిగిన వాళ్ళెవరూ లేరు. కానీ మీరు చెప్పిన లక్షణాలను బట్టి అది నిస్సందేహంగా ఉగ్రశాతకేతు ప్రయోగమే, చూడండి అంది గంగూబాయ్.
ఉగ్రశాతకేతు సాధన సంభవమే. హెచ్చరిక: అష్టపింజరీ శక్తులను తృప్తిపరిచిన వెంటనే నువ్వు ఆవాహన చేసిన పతివ్రత గర్భంతో శాతక బీజం నాటబడుతుంది. ఎనిమిది నల్లకాకులతో ఆమె సత్కరించబడి తీరాలి. అలా జరగకపోతే నవాంశ సిద్ధి సాధ్యం కాదు. ఆమె గర్భంలో అత్యంత భయంకరమైన వికృతమైన ఉగ్రశాతకేతు అవతరించబోతున్నాడనే నిజాన్ని ఆమెకు అనుక్షణం తెలియజేస్తూ ఉండాలి. ఆమె అందుకు అంగీకారం తెలుపుతుంది, భరిస్తుంది, గర్భం ధరిస్తుంది. ఆమెకు తన గర్భంలో ఉద్భవించే శాతక శిశువు గురించి తెలియకపోతే, తెలియజేస్తూ ఉండకపోతే పురిట్లోనే తల్లి మరణించే ప్రమాదం ఉంది. తల్లి మరణిస్తే ఉగ్రశాతకేతు సాధన నీకు తరతరాల వరకు అసంభవమే అవుతుంది. జాగ్రత్త. భయంగా చూశారు శైలేంద్ర, కీర్తన్, భూపాల్ రెడ్డి. My God, ఆమె గర్భంలో శిశువుని అబార్షన్ చేయించడానికి కూడా వీల్లేదా? అసాధ్యం అంది గంగూబాయ్. అయితే కృష్ణవేణి నాకింక దక్కదా అన్నాడు కీర్తన్. కష్టం. ఉగ్రశాతకేతు ప్రయోగం చాలా కఠినమైంది. అనేక అంకాల ప్రయోగం అది. ఓజిని ఇక పూర్తిగా మాంత్రికుడి గుప్పిట్లో ఉన్నట్టే. ఓజిని అంటే ఎవరి మీదైతే ప్రయోగం జరుగుతుందో వారిని ఓజిని అంటారు. అష్టపింజరీ శక్తుల్ని వశపరుచుకోవడం, ఆజ్ఞాపించడం, పద్ధతి ప్రకారంగా ప్రయోగించి వాయువు ఆధారంగా రమింపజేసి బీజాన్ని నాటడమే చాలా కష్టమని మా వారు ఎన్నోసార్లు చెప్పారు. అక్కడే మాంత్రికుడు విఫలమవుతాడు. ప్రయోగం దెబ్బతింటే మాంత్రికుడు పూర్తిగా దెబ్బతింటాడు. మీరు చెప్పిన లక్షణాలను బట్టి అతను విజయం సాధించాడేమో అని అనిపిస్తోంది. భయంగా చూశాడు కీర్తన్. శైలేంద్ర పేజీలు తిరగేస్తున్నాడు. ఉగ్రశాతకేతు మొదటి అంక ప్రయోగం మానభంగం, అదృశ్య మానభంగం, రాక్షస పీడనం, వాయురతి కృష్ణవేణి మీద జరిగిపోయింది. ఉగ్రశాతకేతు రెండవ అంక ప్రయోగం వికృత సంకేతం, అకార ప్రియం, బీజ స్వీకారం, సౌందర్య బీజం భయానకం, పద్నాలుగు రోజుల గడువుతో జరిగే రెండో దశ. ఉగ్రశాతకేతు మూడవ అంక ప్రయోగం ఏడు రోజుల తర్వాత. ప్రియరతి, పింజేరీపీఠం, ఇష్ట సాముజ్వలం ఈ మూడు అంకాల ప్రయోగంతో ఓజిని పూర్తిగా మాంత్రికుడికి వశమైపోతుంది. శైలేంద్ర మధ్య మధ్యలో వాక్యాలు చదువుతూ పేజీలు తిప్పేస్తున్నాడు. ఆమెను రక్షించుకునే మార్గం లేదా అడిగాడు కీర్తన్ పెరుమాళ్ళు వంక చూస్తూ. లేదు అని తల ఊపాడతను. కీర్తన్ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అతను చేతులు జోడించాడు. పెరుమాళ్ళు గంగూబాయి వంక చూస్తూ కళ్ళతోనే ఏదో చెబుతూ చేతులు ఊపుతున్నాడు. ఆమె శ్రద్ధగా గ్రహిస్తోంది. శైలేంద్ర మాత్రం ఆ డైరీని క్షుణ్ణంగా చదువుతున్నాడు. ఓజిని లక్షణాలు, ఏ రోజు ఏ ప్రయోగం జరుగుతుంది, శాతక శిశువు జననం ఎలా సంభవిస్తుంది. ఉగ్రశాతకేతు ప్రయోగం విఫలమయ్యేందుకు ఒకే ఒక్క మార్గం ఉంది. అదే సమయంలో మరో మాంత్రికుడు గాని, అదే మాంత్రికుడు గాని మరో స్త్రీ మీద కూడా అదే ప్రయోగం చేయడం సంభవిస్తే. అది చదువుతూ తల పంకించాడు శైలేంద్ర.
మరోచోట ఉగ్రశాతకేతు బీజం గర్భంలో పడిన వెంటనే ప్రకృతి బీభత్సాలు ప్రారంభమవుతాయి. వందల యోజనాల దూరంలో వాయుగుండాలు ఏర్పడతాయి. వ్యాధులు, వ్యాధిగ్రస్తులు, రోగులు పెరిగిపోతారు. అకాల మరణాలు, దహన సంస్కారాలు జరిగిపోతాయి. నూతన దంపతుల మధ్య అన్యోన్యత కొరవడి అభిప్రాయ భేదాలు, గొడవలు తలెత్తుతాయి. పక్షవాతం, కుష్టు, క్షయ ఆదిగా గల అనేక వ్యాధులు, గుప్త రోగాలు, వైద్యులు గుర్తించలేని విచిత్ర వ్యాధులు ఉద్భవిస్తాయి అని రాసుంది. హఠాత్తుగా ఈ మధ్యకాలంలో ప్లేగు వ్యాధి తలెత్తడం జ్ఞాపకొచ్చింది శైలేంద్రకి. కీర్తన్, భూపాల్ మౌనంగా కూర్చున్నారు. పెరుమాళ్ళు ఆమెతో మౌనంగానే సంభాషిస్తూ ఉన్నాడు. గంగూబాయ్ అర్థం చేసుకుంటోంది. అంతా అయ్యాక ఆమె వాళ్ల వైపు తిరిగి చెప్పసాగింది. ఈ ప్రయోగం చేయగల వాళ్ళిద్దరే ఉన్నారు. అందులో ఒకరు మావారు. ఆయన ఇప్పుడు కదిలే స్థితిలో లేరు. కేరళలో ఈ విద్య తెలిసిన రెండో మాంత్రికుడుంటాడు. అతను తప్ప మరెవరికీ ఉగ్రశాతకేతు ప్రయోగం రాదు. శైలేంద్ర అడిగాడు. అతనెవరో చెప్పగలరా? కనుక్కోవచ్చు, కంబళి ఆజ్ఞ ద్వారా. నేను చెప్తాను. ప్లీజ్ చెప్పండి. కీర్తన ప్రాధేయపూర్వకంగా అడిగాడు. వద్దు, నా సలహా వినండి బాబు. ఇక మీరు ఆ వివరాలన్నీ తెలుసుకుని ప్రయోజనం లేదు. మొదటి అంకం ప్రయోగం అయిపోయింది. ఉగ్రశాతకేతుని ఆపడం ఇక అసాధ్యం. కాబట్టి ఇక శాతక శిశువు ఉద్భవించకుండా ఆపే మార్గం ఒకటే ఉంది. ఏంటది? నేను చెప్పే సలహా చాలా క్రూరంగా ఉంటుంది, అయినా తప్పదు. ఆమె పేరు కృష్ణవేణి కదూ? అవును. కృష్ణవేణిని చంపేయండి అంది గంగూబాయి కటువుగా. నో, భయంకరంగా అరిచాడు కీర్తన్. ఆమె ఆరు నెలల గర్భవతి అయ్యేలాగా గొడ్డలితోనో గుణపంతోనో ఒకే ఒక్క దెబ్బతో కృష్ణవేణి కపాలం పగలగొట్టి చంపేయండి. లేదా ఏడో నెల ప్రవేశించిన తర్వాత మూడో అంక ప్రయోగమే అయిపోయాక ఆమెను వంద మంది కలిసినా చంపడం అసాధ్యమవుతుంది అంది గంగూబాయి. నో, అసాధ్యం. నా భార్యని నేను చంపుకోలేను. కృష్ణవేణి నాకు కావాలి. I love her అరవసాగాడు కీర్తన్. అనవసరంగా ఆందోళన పడకు. నీ భార్యని రక్షించడం ఎవరితరం కాదు. ఆ ప్రయోగం ఎవరైతే చేస్తారో అతను సామాన్యుడు కాదు. అతను ఎక్కడుంటాడో చెప్పండి ప్లీజ్. ఆగు అంది గంగూబాయ్. భరతవంక చూసింది. అతను ఒక్క క్షణం ఆమెను కీర్తన్ను మార్చి మార్చి చూసి సరే అన్నట్లు అనుమతించాడామెను. ఆమె లేచి వెళ్ళి క్షణాల్లో వచ్చింది. మసిబొగ్గుతో ముగ్గు వేయసాగింది నేల మీద. సున్నా లోపల సున్నా, సున్నా లోపల సున్నా, పన్నెండు వేసింది. నల్లని కంబళి నిండుగా కప్పుకుని ఆ ముగ్గు మీద కూర్చుంది గంగూబాయ్. పెరుమాళ్ళెదురుగా నేల మీద. అతని పెదవులు కదులుతున్నాయి. చెయ్యి ఊగుతోంది. పది నిమిషాల తర్వాత కంబళ్ళోంచి గంగూబాయి నవ్వు వినిపిస్తోంది. పెరుమాళ్ళు చెయ్యి ఒక దిశవైపు గురిపెట్టి చూపిస్తున్నాడు. మరో పావుగంట తర్వాత ఆమె కంబళి తీసేసింది. పెరుమాళ్ళు చెయ్యి అలాగే ఉంది. గంగూబాయ్ ఆ చేతిని మళ్ళీ యథాస్థానం చేర్చింది.
అతని పేరు ఉన్నికృష్ణన్. మీ ఇంటికి దక్షిణ దిశగా ఉంటున్నాడు. శ్మశాన వాటికి దగ్గరగా ప్రయోగస్థానంలో ఇద్దరు పురుషులు, ఒక స్త్రీ ఉంటున్నారు. తొంభై ఏళ్లు పైబడిన వృద్ధురాలు మూగాంబిక, ఎనభై ఏళ్ల వయసున్న వృద్ధుడు ఉన్నికృష్ణన్, మూడో మనిషి యువకుడు. అతని పేరు డోరా అంటోంది గంగూబాయ్. కీర్తన్ గుండె జల్లుమంది. అతనికి డోరా జ్ఞాపకం వచ్చాడు. ఆ రుద్రాలు జ్ఞాపకం వచ్చింది. ఆ శ్మశానం జ్ఞాపకం వచ్చింది. చెట్టుకి తలకిందులుగా వేలాడుతున్న రుద్రుడు ఉన్నికృష్ణన్ అయ్యుంటాడు. కీర్తన్ మరేమీ మాట్లాడలేదిక. ఇక అక్కడ అంతకన్నా ఎక్కువ సమాచారం అందదని తేలిపోయింది. పెరుమాళ్ళు కళ్లతోనే గంగూబాయికి ఏదో చెప్పాడు. ఆమె చెప్పింది, ఇది చాలా ప్రమాదకరమైన ప్రయోగం అని, ఆపడం మీ తరం ఏమవుతుందని అంటున్నారాయన అని. నిరత్రులయ్యారు ముగ్గురు. చేసేదేం లేక అక్కడి నుంచి నిస్సహాయంగా బయటపడ్డారు. కారులో కూర్చున్నాక భూపాల్రెడ్డి పెదవి కదిపాడు. జీవితంలో మొట్టమొదటిసారి నాకు కూడా భయం వేసింది కీర్తన్, చాలా భయం వేసింది అన్నాడు. కీర్తన్ ఏమీ మాట్లాడలేదు. తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. కారు ఒంటిమెట్టపల్లి గ్రామం నుంచి బయటికి కదిలింది. నవంబరు నెల కాలగర్భంలో కలిసిపోయి డిసెంబర్ వచ్చేసింది. డిసెంబర్ తొమ్మిది. కృష్ణవేణి గత వారం రోజులుగా చాలా నార్మల్గా ఉంటోంది. గుండెల్లోని భయాలను వ్యక్తం చేయకుండా అందరినీ సముదాయిస్తూ నవ్విస్తూ సరదా వాతావరణం నెలకొల్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు కీర్తన్. ప్రొఫెసర్ శైలేంద్ర, భూపాల్ రెడ్డి రోజూ ఫోన్ చేస్తూనే ఉన్నారు. నాలుగైదు సార్లు వచ్చి వెళ్లారు. వాళ్ళందరూ ఆతృతగా నిరీక్షిస్తున్న రోజు అదే, పద్నాలుగో రోజు. ఉగ్రశాతకేతు రెండో అంక ప్రయోగానికి ముహూర్తం ఆసన్నమైంది. శైలేంద్ర, భూపాల్ రెడ్డి కూడా కీర్తనకి తోడుగా సౌదామిన్లో ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకున్నారు. సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో అందరూ భోజనాలు చేస్తున్నారు. కృష్ణవేణి అందరితో పాటు మౌనంగా కూర్చుని భోంచేసింది. మధ్యలో మాత్రం ఒక్కసారి కీర్తనకి దగ్గరగా జరిగి చెవిలో గుసగుసలాడింది. ఇప్పుడు నేను తిన్నవంతా నానొక్కతినే తిన్నాననుకుంటున్నారా? అబ్బే, నా కడుపులో బుజ్జిగాడికి పెట్టాను అందామె. భార్య మొహంలోకి చూశాడు. ఎర్రచీర, నీలి కనుగుడ్లు. గుండె జల్లుమంది కీర్తనకి. గొంతు నాగిని బుసలా ఉంది. ఆమె తల వంచుకుని భోజనం ముగించుకుంది. ఎవరో తరుముకొస్తున్నట్లు ఆమె తన గదిలోకి వెళ్ళిపోయింది. మెట్లెక్కి వెళుతూ ఉంటే అందరూ ఆమెనే గమనిస్తున్నారు. పై మెట్టుకు చేరుకోగానే ఆమె గిరుక్కున తల తిప్పి చూసింది. అందరూ భోజనాలు మానేసి తన వైపే తదేకంగా చూస్తూ ఉండడం గమనించి ఆమె కోపంగా తల తిప్పుకుని చరచరా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆనందరావు, రాజేశ్వరి, జయ, భూపాల్ రెడ్డి, శైలేంద్ర, కీర్తన్ అందరూ ఒకరి మొక్కలొకరు చూసుకున్నారు. అప్పుడు సమయం ఇంకా తొమ్మిది గంటలు కాలేదు. ఉగ్రశాతకేతు రెండో అంక ప్రయోగం పద్నాలుగో రోజు. అప్పుడు సమయం రెండు నిమిషాలు తక్కువ తొమ్మిది గంటలు. ఉన్నికృష్ణన్ నల్లని వస్త్రం అంగకవచంగా ధరించి ఎలుగుబంటి చర్మం మీద ఆసీనుడై మంత్రోచ్చారణ చేస్తున్నాడు. అతని పెదవులు కదులుతున్నాయి, శబ్దం రావడం లేదు.
అతని ఎదురుగా వాతాళి వెయ్యబడుంది. అది ఆవాహన ముగ్గు. ఉగ్రశాతకేతు ద్వితీయ ప్రయోగానికి సంబంధించిన ముగ్గు. బొగ్గుపొడి, ఎముకల పొడి మిశ్రమంతో వేయబడిన ముగ్గు. పుర్రె ఒకటి మధ్యలో పెట్టబడుంది. పుర్రె మీద ఇనుప ప్రమిద, ప్రమిదలో దీపం. ఆ దీపపు కాంతి తప్ప మరెటువంటి వెలుగు లేదా గదిలో. అతని ఎదురుగా కూర్చునున్నాడు డోరా అధ్యయన ముద్రలో. డోరా మంత్రోచ్చారణ అధమంలో ధ్వనిస్తోంది. మంత్రోచ్చారణ మూడు రకాలు: ఉత్తమం, మధ్యమం, అధమం. మంత్రం బయటకు స్పష్టంగా వినిపించేలా పలకడం అధమం. పెదవులు కదులుతూ మంత్రం వినిపించకపోతే మధ్యమం. ఉన్నికృష్ణన్ పద్ధతి పెదవులు కదలవు, మంత్రం వినిపించదు. అది మానస్మరణముత్తమం. వేదోక్త మంత్రోచ్చారణమైన క్షుద్రోక్త మంత్రోచ్చారణమైన ఇది వర్తిస్తుంది. అధమంలో బాగోహర స్మరణం అంటే ఆరంభంలో మంత్రం వినిపించదు, అంతంలో వినిపిస్తుంది. క్రకూహాం అజారక్, నిషారోహం అజారక్, సాలాంకృత భగయోగం, సౌందర్య ఘనీభవం. దాదాపు గంటన్నరసేపు సాగింది మంత్రతతంగం. పెట్టె తెరిచాడు ఉన్నికృష్ణన్. ఎర్రపెట్టె. సుమారు ఎనిమిది అంగుళాల పొడవు, ఆరు అంగుళాల వెడల్పు, మూడున్నర అంగుళాల ఎత్తు ఉన్న ఆ పెట్టెలోపల ఎర్రని మూట. అది ఎరుపు బట్ట కాదు, తెల్లని బట్టకి ఎరుపు మరకలు. ఆ మూట విప్పాడు. నల్లబిల్లి గింజలు పోసి శాతకర్ణి పత్రంతో చేసిన మూడు అంగుళాల బొమ్మ స్త్రీ బొమ్మలా ఉంది. చీర కట్టినట్లు ఔకు వేర్లు అల్లి కట్టారు. తెల్లని వెంట్రుకలతో కట్టు ఊడిపోకుండా బంధనం చేయబడింది. ఓజిని అజారక్ అజారక్ అన్నాడు ఉన్నికృష్ణన్. ఉగ్రశాతకేతు రెండో వంక ప్రయోగానికి ప్రారంభఘట్టం మొదలయ్యేసరికి అప్పుడు సమయం పది గంటల నలభై నిమిషాలు. బొమ్మని మెడ ప్రాంతంలో పట్టుకున్నాడు డోరా. డోరా అష్టపింజేరి శక్తులు ఈరోజు తృప్తిపడితే ఇక ఓజిని వికృతాకృతి అదృశ్యమై మహా సౌందర్య తేజస్సుతో పురుషజీవిని రెచ్చగొట్టేలా తయారవుతుంది. సౌదామినిలో ప్రళయం ఆరంభం. విషపు నవ్వు నవ్వాడు ఉన్నికృష్ణన్. సౌదామిని డిసెంబర్ తొమ్మిది కాలగర్భంలో కలిసిపోవడానికి ఇంకా గంటంపావు సమయం ఉంది. పది నలభై ఐదు. చివాలన లేచి కూర్చుంది కృష్ణవేణి. ఆమె పక్కనే నిద్ర నటిస్తూ పడుకునున్న కీర్తన్ గుండె గుబిల్లుమంది. చీకటి చిక్కగా ప్రపంచమంతా పరుచుకున్న వేళ, చలి భయంకరంగా రాజ్యమేలుతున్న వేళ, భయం గుండెల్ని పిండేస్తున్న తరుణం, ఉగ్రశాతకేతు ప్రయోగం సౌదామినిని కుదిపేస్తున్న సమయం. వేణి మెల్లగా పిలిచాడు కీర్తన్. తల తిప్పి అతన్ని చూసిందామె. ఆ నవ్వు అతని ఒళ్ళు జలదరింపజేసింది. వెర్రి నవ్వు. ఏయ్ పో, బయటికి పో, మర్యాదగా గదిలోంచి బయటికి పో అందామె. రవ్వంత కర్కసత్వం ధ్వనిస్తోంది ఆమె గొంతులో. నేనెక్కడికి పోతాను వేణి, భార్య పక్కన.
నోరు మూసుకుని బయటికి పో. ఈ గదిలో పరాయి మగాడు ఉండకూడదు. నా కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు. పో బయటికి. ఎవరు వాళ్ళు? ఎవరు వేణి? చెప్పుడు ఎర్. ఏయ్! చెయ్యి పైకెత్తింది కృష్ణవేణి. కిటికీలోంచి గాలి జోరుగా హోరుగా. ఆమె పమిటి చెంగు ఎగిరిపోయి ఆమె కిలకిలా నవ్వుతూ ఒక్క తోపు తోసింది కీర్తన్ని. ఏనుగు నెట్టినట్లు ఎగిరిపడ్డాడతను. అతను నిర్ఘాంతపోయి అలా విస్మయంగా చూస్తూనే ఉన్నాడు. అయినా ఆమె నవ్వు ఆగలేదు. చాలా సింపుల్గా సైగ చేస్తోంది హో అన్నట్లు. అతను ఒక్కొక్క అడుగు గుమ్మం వైపు వేస్తున్నాడు. శబ్దం లేదు. కిటికీలోంచి హోరు గాలి తప్ప. ఎవరో హఠాత్తుగా మంచం మీదకి ఎక్కినట్లు చప్పుడైంది. కృష్ణవేణి నిర్ఘాంతపోయి చూస్తోంది శూన్యంలోకి. ఆమెను ఫటమని మంచం మీదకి వెల్లకిల్లా తోసి పారేశారు. తన మీదకి వాలిపోతున్న వ్యక్తినెవరినో తోసేస్తున్నట్లు ప్రతిఘటిస్తోంది. ఎవరో కనిపించడం లేదు. మంచం మీద ఆమె ఒక్కరతే ఉంది. కానీ ఆమె శరీరం స్పందిస్తోంది, కదులుతోంది. ఆ కదలికల తీరును బట్టి ఆమెను ఏదో అదృశ్య శక్తి ఆక్రమించుకున్నట్లు అర్థమవుతోంది. ఎవరది? వేణి వద్దు అంటూ మంచం వైపుకి కదలబోయాడు కీర్తన్. కానీ అడుగు ముందుకు పడ్డం లేదు, వెనక్కి కదులుతోంది. కెవ్వుమనరుస్తోంది కృష్ణవేణి. వద్దు వేణి, ఇలా వచ్చే, నువ్వు లొంగిపోకు, వద్దు అరుస్తూ మంచం దగ్గరికి పరిగెత్తబోయాడు. శరీరం కదలడం లేదు. గది తలుపులు విసురుగా తెరుచుకున్నాయి. గదిలోకి అన్ని వైపుల నుంచి ఉధృతమైన గాలి. ఎవరో విసిరేసినట్లు బయటికి ఎగిరిపడ్డాడు కీర్తన్. వెంటనే తలుపులు దడేలుమని మూసుకుపోయాయి. కృష్ణవేణి! సౌదామినంతా దద్దరిల్లేలా అరిచాడు కీర్తన్. మేడ మీదకు కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చారు శైలేంద్ర, భూపాల్ రెడ్డి. ఒకవైపు నుంచి రాజేశ్వరి, ఆనందరావు, మరోవైపు నుంచి జయ. అందరూ వస్తున్నారు. ఏమైంది కీర్తన్? భూపాల్ రెడ్డి అడిగాడు ఆతృతగా. నేల మీద పడిపోయిన కీర్తన్ జవాబు చెప్పలేక చెయ్యి పైకెత్తి చూపుడు వేలుతో తన గదివైపు చూపించగానే ఒక్కసారిగా కరెంటు పోయింది. గదిలోంచి కృష్ణవేణి అరుపులు, కేకలు, అలజడి, ఆర్తనాదాలు, చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. తలుపు దగ్గరికి పరిగెత్తాడు శైలేంద్ర, భూపాల్. No chance. తలుపులు తెరుచుకోవడం లేదు. కిటికీ దగ్గరికి చేరుకున్నారిద్దరు. ఒక అనిర్వచనీయమైన ఎర్రని కాంతి గదంతా పొరుచుకునుంది. ఒకే ఒక్క క్షణం దిగ్భ్రాంతి. చటుక్కున తల తిప్పుకున్నారిద్దరు. మిత్రుడి భార్య నగ్నంగా ఏదో అదృశ్య శక్తి చేత. నో! అక్కా! దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది జయ ఆ దృశ్యం చూడగానే. వద్దమ్మా వద్దు అంటూ జయని ఆ దృశ్యం చూడనివ్వకుండా పక్కకి లాగేసేందుకు ప్రయత్నిస్తున్నాడు భూపాల్ రెడ్డి. రాజేశ్వరి, ఆనందరావులు అటు రానివ్వకుండా ఆపేందుకు శైలేంద్ర చేసిన ప్రయత్నం వృధా అయింది. మంచం మీద భయంకరంగా కదులుతోన్న కన్నకూతురు శరీరం, ఆమె చేస్తోన్న హృదయ విదారకమైన ఆర్తనాదాలు రాజేశ్వరిని భయభ్రాంతుల్లో ముంచెత్తాయి. కళ్ళు విశాలంగా తెరుచుకున్నాయి. అరవడానికి నోరు తెరిచింది రాజేశ్వరి. కానీ గొంతు పెగల్లేదు. కళ్ళు తిరిగాయి. కుప్పలా కూలిపోయిందావిడ స్పృహ తప్పి.
అమ్మా కృష్ణవేణి తల్లి ఆందోళనగా విలపిస్తున్నాడు ఆనందరావు. మామగారిని కీర్తన్ పట్టుకున్నాడు. అదే క్షణంలో శైలేంద్రకి మెరుపులాంటి ఆలోచనొచ్చింది. మంత్రశాస్త్ర పార్ట్ త్రీలో ఒకానొక చోట ఎప్పుడో చదివిన వాక్యాలు అప్రయత్నంగా స్మృతి పదంలో మెదిలాయి. కీర్తన్, ఇంట్లో కిరోసిన్ గాని పెట్రోల్ గాని ఉందా? మెల్లగా అడిగాడు. రెండు ఉన్నాయి, ఏదోటి పట్టుకురా. అలాగే ఏదైనా పాత వస్త్రం, చీర, తొందరగా అన్నాడతను. క్షుద్రశక్తుల్ని తాత్కాలికంగా బెదరగొట్టే శక్తి, క్షుద్ర ప్రయోగాల్ని సగంలోనే చెడగొట్టే శక్తి జ్వాలకుంది. అగ్ని. క్షణాల్లో కిరోసిన్ డబ్బా పట్టుకుని వచ్చాడు కీర్తన్. అగ్గిపెట్టె అడిగాడు శైలేంద్ర. అందుబాటులో ఉన్న బ్లాంకెట్ని కిరోసిన్తో తడిపేశాడు. తడిసిన బ్లాంకెట్ని కిటికీలోంచి లోపలకు తోశాడు. అగ్గిపుల్ల గీశాడు. భగ్గుమని అంటుకుంది బ్లాంకెట్. జ్వాలలెగిశాయి. కృష్ణవేణి భయం భయంగా మంటల వంక చూస్తూ వికృతంగా అరుస్తూ ఉంటే పది పదిహేను మంది రాక్షస స్త్రీలు రోదిస్తున్నట్లుగా వినసంఖ్య కానంత పైశాచికంగా రౌద్రంగా దారుణంగా వినిపిస్తోందా స్వరం. ఒక్కసారిగా ఎవరో విసిరేసినట్లు మంచం మీద నుంచి నాలుగు అంగుళాలు పైకి లేచింది ఆమె శరీరం. ఎగిరి మంచం మీద నుంచి కింద పడిందామె. జయ, రెడ్డి, కీర్తన్, శైలేంద్ర ఊపిరి బిగబట్టి రెప్పలార్పకుండా చూస్తున్నారు. ఆమె లేచి నిల్చుంది. సుడిగాలిలో చిక్కుకుపోయినట్లు గింగిరాలు తిరుగుతోంది కృష్ణవేణి. అంతలోనే విచిత్రంగా ఆమె ఒళ్లంతా కురుపులు, బొబ్బలు, దద్దుర్లు ప్రత్యక్షమవుతూ ఉండడం వాళ్ళందర్నీ స్థాణువుల్ని చేసింది. అక్కా అక్కా దీనంగా రోదిస్తోంది జయ. భగవంతుడా, మా అమ్మాయిని రక్షించు అంటున్నాడు ఆనందరావు. గాలికొచ్చిన బెలూన్లా కృష్ణవేణి శరీరం క్రమక్రమంగా లావెక్కుతూ ఉంటే బత్తాయికాయలంత కురుపులు, బొబ్బలు, ఒళ్లంతా మొహమంతా భయంకరంగా వికృతంగా మారుతోంది. ఏడుస్తుందామె, అరుస్తోంది, పెడబొబ్బలు పెడుతోంది, గింగిరాలు తిరుగుతోంది. దడేలుమని తలుపులు విశాలంగా తెరుచుకున్నాయి. అందరి గుండెలు గుబిల్లుమన్నాయి. ఆమె కదిలింది. విరబోసుకున్న శిరోజాలు ఎర్రబడ్డాయి. పెద్ద పెద్ద అంగలేస్తూ క్రూరంగా చూస్తూ వికృతమైన నగ్నత్వంతో ఉన్న కృష్ణవేణి బయటకొస్తోంది.